హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏంటి మళ్ళీ ఏంటేంటో వేసుకుని వచ్చింది అక్క అనుకుంటున్నారా? ఇంతే కదండి, ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడిలాగా మా ఆడబిడ్డ వాళ్ళ అబ్బాయి ఫంక్షన్ ఉంది ఫ్రెండ్స్. మేమైతే 45,000 దాకా షాపింగ్ చేసాం. ఏమేం చేసాము, ఏమేం తెచ్చుకున్నాం అంటే మాది ఉంది, మా మరిది వాళ్ళది ఉంది. ఏమేం తెచ్చామో మొత్తం చూపిస్తాం, చూసేయండి. ఫస్ట్ అయితే ఇది మా చిన్న అబ్బాయిదండి. ఇది వచ్చేసి వాడు షూ ఫ్రెండ్స్, ఇదిగోండి షూ. నెక్స్ట్ వచ్చి ఇది కుర్తా, ఇది ప్యాంట్ అంటండి. ఈ రెండు వాడి, ఇదిగోండి. ఆ తర్వాత వచ్చేసి ఇది నా జ్యువెలరీ. ఆల్రెడీ వీడియోస్లో చూపించినట్టున్నాను నేను, మీషోలో పెట్టాను ఫ్రెండ్స్. ఉంది కదా అని చూపిద్దామని ఇక్కడ పెట్టేశాను, ఇదిగోండి. నెక్స్ట్ అయితే ఈ బ్యాంగిల్స్ లాస్ట్ తీసుకున్నానండి, చాలా బాగున్నాయి లక్కీ షాపింగ్ మాల్ దగ్గర. ఇదిగోండి, ఇదిగోండి బ్యాంగిల్స్. ఆ తర్వాత వచ్చేసి ఇది ఒక చైన్ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఇది కూడా అక్కడే తీసుకున్నాను, చాలా బాగుంది. ఇదిగోండి, చాలా గ్రాండ్గా చాలా బాగుంది, వేసుకొని చూపిస్తాను నేను. నేను పర్పుల్ శారీ తీసుకున్నా, శారీ మీదకి ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది పర్పుల్ శారీకి వైట్ లాగా వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి ఇయర్ రింగ్స్, ఇదిగోండి ఇయర్ రింగ్స్. ఆ తర్వాత శారీ తీసుకున్నానని చెప్పాను కదా, దాని మీద బ్యాంగిల్స్, ఇవి 6 బ్యాంగిల్స్. ఇవి అయిపోయిన తర్వాత ఇవి వచ్చి నేను రాత్రి నా చెవులకున్నాయి తీసి పక్కన పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గోల్డ్ అండ్ సిల్వర్ రెండు గిఫ్ట్లోకి వచ్చేద్దాం, చూపించరా? ఇదిగోండి, ఫస్ట్ అయితే గోల్డ్. వచ్చేయండి వచ్చేయండి, దగ్గరికి వచ్చేయండి, చూపిస్తాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అల్లుడు బాబుకి బాగుంది కదా ఫ్రెండ్స్. 3.5 ఉందండి ఇది, 3.5 గ్రాము, 30,000 దాకా పడింది ఫ్రెండ్స్. ఎక్కువ తక్కువ కామెంట్ చేయండి, చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ అయితే మనం తీసుకున్న చిన్న గిఫ్ట్ అండి నా తరపు నుంచి, సిల్వర్. బాబుకి దిష్టి తగలకుండా మనం చేతులకి వేస్తాం కదా ఫ్రెండ్స్, ఇదిగోండి హ్యాండ్ ఇక్కడ చేతులకి వేసేవి దిష్టి పూసలు అండ్ సిల్వర్తో చేసినవి, చాలా క్యూట్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇదిగోండి క్యూట్గా ఉన్నాయి, ఇయర్ రింగ్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఇవి తీసుకున్నానండి నేను. తర్వాత వచ్చేసి ఈ కవర్ వచ్చి మా పెద్ద అబ్బాయి ఫ్రెండ్స్.
ఇదిగోండి మా పెద్ద అబ్బాయిది ప్యాంటు షర్టు నార్మలేనండి. అబ్బో ఇవి చాలా కాస్ట్ అయినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి మా మరిది గారి షూ, ఇవి షూ కూడా చూపిస్తున్నావు, పిచ్చిదానిలాగా అనుకోవద్దు. షూ అండ్ సాక్స్లు అమెరేనా ఏదో షాప్ బ్రాండెడ్ దాంట్లోకి వెళ్ళి తీసుకున్నాం, 2500 అయినాయి. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇది ఇంకో చైను, బాగుందా ఫ్రెండ్స్? ఇది ఈ రోజే వచ్చింది, ఆర్డర్ పెడితే ఒకేసారి వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి పనిలో పని అని తీసానండి. ఇదైతే అసలు అచ్చం గోల్డ్ లాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. ఎన్ని నిమిషాలు వచ్చింది? ఇది ఒకటి. ఆ తర్వాత ఇవి నా చిన్న చిన్న షాపింగ్ అన్నమాట. ఇదిగోండి ఈ శారీ నా దగ్గర ఉంది, ఇది నేను తీసుకుని 5 years అవుతుంది. దానికి బార్డర్ వేసానండి నేను, కొంచెం గ్రాండ్ లుక్ రావడం కోసం. ఆ బార్డర్ వేసి దాని మీదకి నిన్న చిన్న షాపింగ్ చేశాను. 4 వస్తువులు లేవు ఫ్రెండ్స్, 1000 బిల్ అయింది. ఇదిగోండి దాని మీదకి బ్లౌజు. ఆ చీర కొంటే అది బ్లౌజ్ కొంటే ఫాల్ ఫ్రీ అంటండి, అదిగో ఫాల్ ఇచ్చారు. చున్నీలు తీసుకున్నాను ఫ్రెండ్స్, నాకు ఈ మధ్య చున్నీలే లేవు, బాగున్నాయని చెప్పి తీసుకున్నాను. 250 అంట. ఎలా ఉందో చెప్పండి. ఇది ఒక చున్నీ, ఇదిగోండి ఇది ఒక చున్నీ, ఇది ఒక చున్నీ, మూడు వచ్చేసి 250. ఇవి నేను సెలక్షన్ కోసం తీసుకెళ్ళిన ప్యాంట్స్. ఇదిగోండి నా పర్పుల్ శారీ. పర్పుల్ ఎప్పటి నుంచో అడుగుతున్నాను, 1 year నుంచి ఫ్రెండ్స్. ఇదిగోండి పర్పుల్ శారీ మీదకి ఏం తీసుకున్నాను, ఈ దండ దీని మీదకేనండి. ఈ దండ, ఈ ఇయర్ రింగ్స్, ఈ మూడు ఎలా ఉన్నాయో చెప్పాలి మీరే. ఇదిగోండి పర్పుల్ శారీ మీదకి ఇది శారీ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి బ్లౌజ్, ఇది వైట్, అసలు ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కాస్ట్ వైజ్ వచ్చి 1500. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇవి మా అక్క వాళ్ళ షాపింగ్ అండి. ఇదిగోండి మా అక్కకి శారీ, దానికి మగ్గం వరకు బ్లౌజు. ఇది కూడా వచ్చేసి అంతే సేమ్ కాస్ట్ 1500. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ వాళ్ళ షర్ట్స్, 4 షర్ట్స్, 2 ప్యాంట్లు. ఇంతే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.